Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ముఖ్యంగా వాస్తవానికి ఈ వీడియో ప్రియా చౌదరి గారిని ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. ప్రియా చౌదరి గారు, మీరు షాలేం రాజు గారి మీద మాట్లాడిన మాటలు బట్టి మేము మాట్లాడాల్సి వచ్చిందండి. ప్రియా చౌదరి గారు, దైవజనుడు మరి షాలేమన్న 3 నిమిషాలు మాట్లాడిన వీడియో చూసి మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. చదువుకున్న వారిలో సంస్కారం ఉంటుంది అని మేమైతే అనుకుంటున్నాం. అంటే చదువు ద్వారానే సంస్కారం వస్తుందని కూడా మేము నమ్మము. ఎందుకంటే చదువు లేని వారిలో కూడా సంస్కారం ఉంటుంది. కానీ చదువుకున్నా కానీ సంస్కారం లేని మూర్ఖులు మీరని మాకు అర్థమైంది. వాస్తవానికి మీ ద్వారా ఎన్ని జీవితాలు కట్టబడినాయి అయితే మాకైతే తెలియదు. కానీ మీరు ఒక జర్నలిస్ట్ అయి ఉండి ఒక దైవజనుడు మాట్లాడిన 3 నిమిషాల వీడియో తీసుకుని మీరు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. మరి ఆ దైవజనుడు ప్రసంగాల ద్వారా అనేక లక్షల మంది జీవితాలు బాగుపడి ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్తున్నప్పటికీ కూడా మీరు ఇలా మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు. మీరు ఒక జర్నలిస్ట్ అయి ఉండి స్త్రీలను ఉద్ధరించే వారినే అని చెప్తూ ఉండి మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. వాస్తవానికి స్త్రీలు అంటే ఒక హిందూ మహిళలే కాదు కదండి, క్రైస్తవుల్లో కూడా అనేక మంది స్త్రీలు ఉన్నారు కదా. మరి క్రైస్తవుల తరపున మీరు కూడా మాట్లాడవలసి వారై ఉండగా మొదటగా ఫస్ట్ మీరు చూసిన వీడియోలో మీకు అర్థం కాక మీరు అలా మాట్లాడి ఉన్నారేమో అని మేము అనుకున్నాము. కానీ ఇంతమంది గళమెత్తి ఇన్ని రకాలుగా దైవజనుల గురించి మీరు చెప్తున్నా కానీ విషయాలు ఏదో వాస్తవానికి తెలుసుకోకుండా మీరు అలానే మాట్లాడటం అనేది మూర్ఖత్వం. ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఎప్పుడో ఎవరైతే మరి దైవజనుడు షాలేమని దూషిస్తున్నారో ఆ టీవీ ఛానల్ వారిని, మరి దైవజనుడిని మరి ఎన్నో మాటలు మాట్లాడుతున్న వారిని మీరే యాక్షన్ తీసుకోవాల్సిన వారై ఉండగా ఒక్క హిందూ స్త్రీల తరపునే నేను మాట్లాడతాను, క్రైస్తవ స్త్రీలకు నేను కాదు అని మీరు ఒప్పుకున్నట్లయితే మేము ఒప్పుకుంటాం. మీరు ఇన్ని చూసాక కూడా విషయాలు తెలియకముందు ఏదో మాట్లాడారేమో, ఇవన్నీ విన్నాకనే మీరు సరి చేసుకుంటారని మేము ఇన్నాళ్ళు ఎదురు చూసాం. కానీ మీరు మీలో మార్పు అనేది లేదు. ఎందుకంటే ఒక మతోన్మాదులు క్రైస్తవుల స్త్రీల మీద వారు కావాలని చేసిన వీడియో చూసి మీరు వారి పక్షాన్ని మీరు మాట్లాడుతున్నారు. ఇప్పటికి కూడా నేను ఇంతే అని నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎవరి తరపున మాట్లాడుతున్నావో మాకు అర్థమైంది. నీ ద్వారా మాకైతే న్యాయం జరగదని మాకు అర్థమైంది. ఎందుకంటే నువ్వు ఒక హిందువుల స్త్రీల గురించి ఆలోచిస్తున్నావు, కానీ క్రైస్తవ స్త్రీలు అనేక మంది మరి దైవజనుడి ద్వారా ఎన్నో విషయాలు మేము నేర్చుకొని ఈరోజు ఇలా జీవిస్తున్నామని అనేక మంది మాట్లాడుతున్నా కానీ నువ్వు అర్థం చేసుకోలేదంటే ఇంక నువ్వు మారవు. వాస్తవానికి విషయాలు తెలిసిన దానివైతే నువ్వే టీవీ ఛానల్స్ వారితో మాట్లాడి మనం పొరపాటు పడ్డాము, మరి దైవజనుడు అనే వ్యక్తి గురించి వాళ్ళు అనేక మంది అలా మాట్లాడుతున్నారంటే ఒకసారి ఆలోచిద్దామనే ఆలోచన కూడా నీకు రాలేదు అంటే నువ్వు ఒకే కొమ్ము మీద ఉన్నావని మాకు అర్థమైంది.
అంతేకాదు, క్రైస్తవ స్త్రీలని చర్చికి వచ్చే వాళ్ళందరూ మద్యం తాగి వచ్చి మత్తులో ఉన్నారు, మత్తులో మాట్లాడుతున్నారు అని నువ్వు వ్యాఖ్యానిస్తున్నావు. వాస్తవానికి క్రైస్తవ స్త్రీలు మద్యం తాగుతారా అంటే నువ్వు అక్కడ స్త్రీలను అగౌరవపరుస్తున్నావు. ఈ విషయంగా మేము కూడా మాట్లాడొచ్చు కదా. అంటే ఒకసారి వచ్చి చర్చికి నువ్వు వస్తే నీకు తెలుస్తుంది. ఎందుకంటే క్రైస్తవ స్త్రీలు ఎలా ఉంటారో నీకు తెలియదు కదా, ఎందుకంటే నువ్వు చర్చిలకు రావు కాబట్టి. అయితే నేను చెప్తున్నా, నేను ఒక గుళ్ళకు వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారో, చర్చిలకు వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారో రెండు అనుభవాలు కలిగిన వాళ్ళే చర్చిలో ఉంటారు. అది నువ్వు గుర్తించు. ఒక క్రైస్తవులే కాదు, హిందువుల నుంచి మారిన వాళ్ళు కూడా అనేక మంది చర్చికి వస్తారు. మా దైవజనుడు ఒక ప్రసంగంలో మాకు చెబుతున్న మాటలు తీసుకుని మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. వాస్తవానికి ఆయన మీకు చెప్పాడా? మాకు చెప్పిన విషయాలు మీరెందుకు తీసుకుంటున్నారండి? మరి ఆ కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్ వీళ్ళందరూ వాళ్ళ సభల్లో మరి మా మేరీమాత గురించి, మా దేవుళ్ళ గురించి మరి వాళ్ళు పబ్లిక్గా చెబుతున్నారు కదా, మరి ఆ వీడియోలు తీసుకుని ఎందుకు మాట్లాడట్లేదు? ఆయన సంఘంలో మా కోసం చెప్పిన ఒక్క మాటలు తీసుకుని మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది కావాలని క్రైస్తవుల మీద మీరు మా దైవజనుడి మీద కావాలని చేసిన కుట్రని మాకు అర్థమవుతుంది. దీన్ని బట్టి మేము ఇంతవరకు అయితే మేము ఈ వీడియోలు ఎప్పుడు చేయలేదు. మరి ప్రియా చౌదరి గారు, మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఒక మతానికే కాకుండా క్రైస్తవులు కూడా మీరు స్త్రీలని గుర్తించి అందరి పక్షాన్ని మీరు మాట్లాడి ఆ టీవీ ఛానళ్ళ వాళ్ళ నోళ్ళు మీరే మోయిస్తారని ఆశిస్తూ దీన్ని ముగిస్తున్నాను.